సురక్షిత నగరానికి హైదరాబాద్ ప్రతీక అంటూ అందాల భామలు కీర్తించారు. హైదరాబాద్ వీధుల్లో మహిళలు రాత్రిపూట స్వేచ్ఛగా తిరగడం ఆశ్చర్యం కలిగించిందని, ఇది సురక్షిత నగరానికి ప్రతీక అని వారు చెప్పారు. తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచానికి ఎలా పరిచయం చేస్తారు అన్న ప్రశ్నకు అందాల భామలు తెలంగాణలో శాంతి భద్రత అమలు తీరును ప్రధానంగా ప్రశంసించారు. ఇక సాంకేతికత, వైద్య రంగంలో అభివృద్ధి చెందడమే కాకుండా మహిళల హక్కులు, విద్య, వైద్యం, సాధికారతకు అత్యున్నత ప్రాధాన్యమిచ్చే రాష్ట్రంగా పోటీదారులు రాష్ట్రాన్ని అభివర్ణించారు. ఇక తెలంగాణ రాష్ట్ర సంస్కృతి, సాంప్రదాయాలు చాలా స్ఫూర్తిదాయకంగా అనిపించాయని అందాల భామలు అన్నారు. ఇక్కడి ప్రజల ఆదరణ, ఆతిథ్యం నచ్చిందని, బ్యూటీ విత్ ఏ పర్పస్ అన్న భావన ఇక్కడ జీవన శైలిలో కనిపించిందని సుందరీమణులు చెప్పారు. ఇక నా దేశానికి ల్యాండ్ ఆఫ్ సన్షైన్ అని పేరు ఉందని, ఆ పేరు తెలంగాణకు చక్కగా సరిపోతుందని ట్రినిడాడ్ సుందరి తెలిపారు. ప్రపంచ సుందరి పోటీలలో కీలకమైన హెడ్ టు హెడ్ ఛాలెంజ్ ఫైనల్లో నలుగురు విజేతలుగా నిలిచారు. ఆసియా, ఓషియానా ఖండం నుంచి తుర్కియే సుందరి ఇదిల్ బిల్గెన్, యూరోప్ నుంచి వేల్స్ భామ మిల్లి మిలిమా ఆడమ్స్లు ఎంపికయ్యారు. అదేవిధంగా ఆఫ్రికా నుంచి జాంబియా సుందరి ఫేత్, అమెరికా కరేబియన్ నుంచి మిస్ ట్రినిడాడ్ టొబాగో అనలైజే నాంటన్ న్యాయ నిర్ణేతలను మెప్పించి విజేతలుగా నిలిచారు. హైదరాబాద్ నగరంలోని ట్రైడెంట్ హోటల్లో జరిగిన హెడ్ టు హెడ్ ఛాలెంజ్ ఫైనల్లో ఒక్కో ఖండం నుంచి ఐదుగురు చొప్పున మొత్తం ఇరవై మంది పోటీ పడ్డారు. వీరిలోంచి తదుపరి రౌండ్కు ప్రతి ఖండం నుంచి ఇద్దరిని ఎంపిక చేసి వారి వాగ్ధాటి, మేధస్సు, సామాజిక దృక్కోణం ఆధారంగా ఒక్కో ఖండం తరపున ఒక్కొక్కరిని విజేతగా ప్రకటించారు. వీరు ఆయా ఖండాల తరపున టాప్ టెన్ జాబితాలో చోటు దక్కించుకున్నారు. హెడ్ టు హెడ్ ఛాలెంజ్ ఫైనల్లో వివిధ ఖండాల నుంచి వచ్చిన అందాల భామలు తెలంగాణ రాష్ట్రాన్ని, హైదరాబాద్ నగరాన్ని ప్రశంసలతో ముంచెత్తారు. తెలంగాణలో మహిళల భద్రత, సాధికారతపై ప్రపంచానికి మీరు ఏం సందేశం పంపిస్తారు అన్న ప్రశ్నకు Brazil, Suriname, Caymans Islands, Guyana, Trinidad and Tobago అందాల భామలు పలు ఆసక్తికర సమాధానాలు ఇచ్చారు. ఇక్కడ మహిళల భద్రతను హక్కుగా గుర్తించి సర్కార్ తగిన చర్యలు తీసుకుంటుందన్న విషయాన్ని అందాల భామలు స్పష్టం చేశారు.